హలో హాయ్ అందరికీ, నేను మీ Padma Vk. నేను ఏదో జస్ట్ అలా బయటికి వెళ్ళాను. అమీర్పేట మామూలు రేంజ్లో లేదు. మామూలు డేస్లోనే నడవడం చాలా కష్టం, కానీ ఈరోజు మాత్రం ఇంకా హడావిడి ఉంది. ఏంటా అనుకుంటారా, దసరా కదా, దసరాకి పువ్వులు అండ్ గుమ్మడికాయలు ఇలాంటివన్నీ చాలా ఇంపార్టెంట్ కదా. బండ్లకు పూజలు ఎక్కువగా చేస్తుంటారు కాబట్టి ఈ ఏరియా మాత్రం ఫుల్ రష్గా ఉంది. ఎంత బాగుందంటే నాకైతే చాలా బాగా అనిపించింది, అందుకే ఈ వీడియో తీసాను అనమాట. ఇప్పుడే స్టార్ట్ అవుతుంది, ఎర్లీ మార్నింగ్ 11-12 అలా అవుతుంది. ఈ పువ్వులన్నీ చూస్తే చక్కగా వీడియో అయితే కవర్ చేశాను. ఇది అమీర్పేట సర్కిల్, మన వాళ్ళకి చాలామందికి తెలిసే ఉండొచ్చు. తెలిస్తే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఒక షేర్ చేయడం మాత్రం మర్చిపోవచ్చు. చూసారు కదా, చాలా ఫ్రెష్గా ఉన్నాయి బంతిపూలు. ఇలాంటి బంతిపూ తోటల్లో తిరిగి చాలా అయింది. ఎందుకంటే మనం ఉండేది హైదరాబాద్లో, చెట్లలో తిరగాలంటే విలేజ్లో ఉన్న వాళ్ళకి అదృష్టం అనే చెప్పొచ్చు. చూస్తారు కదా ఎంత బాగున్నాయి అసలు ఫ్లవర్స్ అయితే ఇంత వాడిపోలేదు, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఈ వీడియో మాత్రం మీకోసమే నేను కవర్ చేశాను. ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది మార్కెట్. ఇంకా ఈవినింగ్ 4:35కి అయితే చెప్పనవసరం లేదు, ఫుల్ రష్గా ఉంటుంది. మామిడాకులు కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. Thank you for watching. ఇలాగే చూస్తూ ఒక సబ్స్క్రైబ్ చేయండి.